అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉండే నాయకుల్ని ఎన్నుకుంటామంటున్నారు సిద్దిపేట జిల్లా యువ ఓటర్లు. నిరక్షరాస్యతను ఆసరాగా చేసుకుని డబ్బు ఆశ చూపి ఓట్లు దండుకుంటున్నారని, అలాంటి నాయకులను ఎన్నుకోవద్దని పిలుపునిస్తున్నారు. పేదలకు విద్య, వైద్య సదుపాయాలతో పాటు రైతులకు అండగా నిలిచేవారిని ఎన్నుకోవాలనుకుంటున్న సిద్దిపేట యువ ఓటర్లతో మా ప్రతినిధి Chiluka Nagaraju face to face.
Parliament ఎన్నికల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అయితే ఈ ఎన్నికల్లో ఎలాంటి నాయకులను ఎన్నుకోవాలని, ఎలాంటి నాయకులైతే బాగుంటుందనే అంశాలపై యువ ఓటర్లు ఉన్నారు. వారి మనోగతాన్ని ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి, ఎటువంటి నాయకుడిని మీరు కావాలని అనుకుంటున్నారు?
చదువు పరంగా, విద్యాపరంగా మనకైతే ఎలా అయినా చూపించే వాళ్ళైతే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న సొసైటీలో చదువు, విద్య ఉన్న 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 వాళ్ళు ఇస్తేనే మనకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కి మనకి మెయిన్ ఏంటంటే చదువు ఉండాలి. సో మనకి చదువుని ఎవరైతే సపోర్టివ్గా తీసుకొని దాని గురించి మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు వస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మన రైతులు ఉన్నారు మన కోసం రైతులకు చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ కాలంలో. సో ఈ కాలంలో ఇబ్బంది పడుతుంటే వాళ్ళది ఏంటంటే వాళ్ళకి కూడా ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు. సో మనకి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎవరైతే మంచిగా వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు రైతులకు మంచి చేసే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది అని నా. కొన్ని జగాల్లో ఎలా అవుతుందంటే లైక్ డబ్బు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నారు, లేకుంటే వాళ్ళకి ఎలాగా అలాగా అది ఇస్తాం ఇది ఇస్తాం అన్న ఒక నమ్మకం ఇచ్చి ఓట్లు తీసుకుంటున్నారు. కానీ అలా చేయొద్దు, అసలు అది చాలా పెద్ద తప్పు. అండ్ కొంతమంది ఎడ్యుకేటెడ్ లేరు కాబట్టి కొంతమందికి మనీ అవసరం ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాటలిని ఓటేస్తున్నారు. కానీ కరెక్ట్ చూడాలంటే మనం మన కోసం ఎవరైతే మంచిగా చేస్తారో, మనకుండే ఒక నమ్మకం, మనకి ఎవరి మీద అయితే నమ్మకం ఉండి మనం ఓటేస్తామో వాళ్ళ నమ్మకంతో మనం ఓటేసి వాళ్ళు మంచితనం చేస్తారని మన హోప్తో మనం ఓటేస్తే అది మనకు మంచిదే అవ్వాలని మనం కోరుకుంటాం ఆబ్వియస్లీ.
ఇది యువ ఓటర్ల మనోగతం. సంక్షేమంతో పాటు అన్ని వర్గాల ప్రజలకి మంచి చేసే నాయకులను ఎన్నుకుంటామని, డబ్బు ప్రభావాన్ని అడ్డుకునే విధంగా చర్యలు చేపట్టాలని యువ ఓటర్లు చెప్తున్నారు. నాగరాజు, దూరదర్శన్ యాదగిరి.